పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త నాలుగవ అధ్యాయంలో మనందరం కూడాను సమరయ స్త్రీ యొక్క ఉదంతాన్ని చదువుతూ ఉంటూ ఉన్నాం. ఈ యొక్క సమరయ స్త్రీ ఎప్పుడూ కూడాను దేవునికి దూరంగా జీవించినప్పటికీ, పాపాత్మురాలుగా జీవించినప్పటికీ కూడా ఆమె యొక్క జీవితాన్ని ఎప్పుడైతే దైవికంగా మలుచుకోబోచు ఉంటూ ఉన్నదో, ఆ యొక్క మలుచుకోబోచిన యొక్క సమయంలో దేవునితో పెట్టుకున్నటువంటి యొక్క అనుబంధాన్ని, దేవునితో పెట్టుకున్న యొక్క సంబంధాన్ని ఆమె యొక్క జీవితాన్ని మార్చివేస్తూ ఉంటూ ఉంది. అందుకని యొక్క సమరయ స్త్రీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడాను ఏడు మంచి గుణాలు మనంతా కూడా గమనిస్తూ ఉంటూ ఉన్నాం. ఆ యొక్క ఏడు మంచి గుణాలలో మొదటిది ఏమిటయ్యా అనంటే, సమరయ స్త్రీ ఆమె యొక్క జీవితాన్ని నుంచి ఎప్పుడూ కూడాను దేవుని నుంచి పారిపోలేదు. దేవుని దగ్గర నుంచి పారిపోకోకుండా దేవునితో మాట్లాడుతూ ఉంటూ ఉంది. యేసు ప్రభు ఎప్పుడైతే మంచినీళ్లు త్రాగటానికి యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు సమరయ స్త్రీ యేసు ప్రభుని చూచి మాట్లాడుతూ ఉందే కానీ పారిపోవటం లేదు. మరి నీ నా జీవితంలో కూడా మనందరము కూడా ఈ రోజులలో ఈ యొక్క దైనందిక జీవితంలో, ఈ యొక్క సామాజిక జీవితంలో మనందరం కూడా పారిపోచూ ఉంటూ ఉన్నాం. ఎక్కడికి పారిపోవచ్చు ఉంటూ ఉన్నాం మనందరము కూడా? ఈ యొక్క లోకాశలకు, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి యొక్క సంపదలకు మనందరము కూడాను పారిపోయి మనం ప్రతినిత్యముకు కూడాను దేవునికి దూరముగా వెళ్ళిపోవచ్చు ఉంటూ ఉన్నాం. అలా దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాము కాబట్టి ఈ రోజు మనందరము కూడాను దేవునితో మాట్లాడలేకపోవచ్చు ఉంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, సమరయ స్త్రీలాగా మనందరము కూడాను దేవునితో మాట్లాడేటువంటి శక్తిని మనందరం కూడా కలిగి జీవించాలి. ఇక రెండవ మంచి గుణం ఏమిటంటే, ఇక సమరయ స్త్రీ మాటలను శ్రద్ధగా ఆలకించింది. యేసు ప్రభు చెప్పేటువంటి ప్రతి ఒక్క మాటను కూడాను శ్రద్ధగా ఆలకిస్తూ ఉంటూ ఉంది. యోహాను శుభవార్త నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనంలో కూడా ప్రభు మాట్లాడుచూ ఉంటూ ఉన్నారు. అప్పుడు యేసు, నీవు దేవుని వరమును గ్రహించిన ఉన్న ఎడల త్రాగుటకు నీరు ఇమ్ము అని అడుగుచున్నది ఎవరు అని తెలుసుకొని ఉన్న ఎడల నీవే ఆయనకు అడిగి ఉండెడువాడవు కావు అని అంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, పదకొండవ వచనంలో కూడా మాట్లాడుతూ ఉంటుంది స్త్రీ ఏమని, అయ్యా ఈ బావి చాలా లోతైనది. అంటే ఆమె యొక్క జీవితము ఈ రోజున ఏమంటుందంటే, ప్రభువా నా జీవితము ఈ యొక్క బావి లాంటి నా జీవితం కూడా చాలా లోతుగా ఉంటూ ఉంది. బావి లాంటి యొక్క జీవితం నాది లోతుగా ఉంది కాబట్టి అనేకమైన యొక్క పాపములతోనూ అనేకమైన యొక్క దోషములతోనూ నేను జీవిస్తూ ఉన్నాను. అలా జీవిస్తూ ఉన్నాను కాబట్టి నా జీవితం అనే యొక్క బావి చాలా లోతుగా ఉంది అని చెప్పి ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని ప్రభునకు వ్యక్తపరుస్తూ ఉంటూ ఉంది ఈ రోజున. అంటే చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, సమరయ స్త్రీ ఈ రోజున దేవుని యొక్క మాటలు శ్రద్ధగా ఆలకించడానికి ఆమె యొక్క బలహీనతను దేవునికి సమర్పించింది. దేవునికి సమర్పించింది కాబట్టి ఆమె యొక్క బలహీనతను దేవుడు బలముగా మారుస్తూ ఉంటూ ఉన్నాడు. ఇక మూడవ మంచి గుణం ఏంటంటే ఆమె జీవితం ఎప్పుడూ కూడాను పాపాన్ని దాచిపెట్టలేదు, యథార్థంగా జీవిస్తూ ఉంటూ ఉంది. అందుకనే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా ప్రభు మాట్లాడుచూ ఉంటూ ఉన్నారు. ఏమంటూ ఉన్నారు? ఎవరైతే పాపాన్ని కప్పిపెట్టుకుని జీవిస్తూ ఉంటూ ఉన్నారో వారందరూ కూడా మరణిస్తూ ఉంటూ ఉన్నారు. కానీ ఎవరైతే పాపాన్ని ఒప్పుకొని జీవిస్తూ ఉంటూ ఉన్నారో వారందరూ కూడా రక్షింపబడుతూ ఉన్నారు అని ప్రభు మాట్లాడుచూ ఉంటూ ఉన్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ రోజు నీవు నేను కూడా సమరయ స్త్రీ వలె నీవు కూడా యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించి ఆమెలాంటి పాప మన్నింపు కలిగి ఆమెలాంటి పాపాన్ని ఒప్పుకొని జీవించే గుణాన్ని నీవు నేను కూడా కలిగి జీవిస్తున్నాము. ఈ రోజున ఈ రోజు మనందరము కూడా కప్పిపెట్టుకుంటూ ఉంటూ ఉన్నాం. మనం చేసేది ఎవరు చూడరులే, మన మనందరం కూడా ఎవరు కూడా గమనించరులే అన్నటువంటి అపోహలు మనందరం కూడా జీవిస్తూ ఉంటూ ఉన్నాం. కానీ ఈ రోజుల్లో చూడండి, మనం ఎక్కడ చూసినా కానీ ఎటు ప్రయాణం చేసినా కానీ మనందరికీ కూడాను సీసీ కెమెరాలు ఉంటూ ఉంటూ ఉన్నాయి. అంటే మనందరినీ ఎవరో ఒకరు మనందరూ ప్రతినిత్యము కూడా మనల్ని చూస్తూనే ఉంటూ ఉంటూ ఉన్నారు. మరి ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి మనుషులే ఆ విధంగా చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీకు నాకు ప్రాణాన్ని ఇచ్చి, నీకు నాకు ఆయువునిచ్చి, నీకు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి, నీకు నాకు ఆహారాన్ని ఇచ్చినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా ఎందుకు చూడకుండా ఉంటూ ఉంటూ ఉన్నారు? మరి అటువంటి దేవుని దగ్గర నుంచి నీవు ఎందుకని నీ యొక్క యథార్థమైనటువంటి జీవితాన్ని ఒప్పుకోలేకుండా ఎందుకు నీవు దూరంగా నువ్వు వెళ్ళిపోవచ్చు ఉంటున్నావు? ఈ రోజున సమరయ స్త్రీ నుంచి మనందరం కూడా నేర్చుకోవాలి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.